Welcome to AP Akhilapaksham news. తిరుపతి నందు 2025 పదవ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన మాతృశ్రీ టెక్నో స్కూల్ గత 40 సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యా బోధనలు అందిస్తుంది. పదవ తరగతి ఫలితాలలో మొదటి స్థానంలో నిలిచిన ఎం రెడ్డి సాయి నాయుడు 600కు గాను 588 మార్కులు, రెండవ స్థానంలో ఎస్ పవన్ 600 మార్కులకు గాను 587 మార్కులు, మూడవ స్థానంలో కె లక్ష్మీ గణక్షయ 600 మార్కులకు గాను 548 మార్కులు సాధించారు. నాలుగవ స్థానంలో జి కార్తిక్ 600 మార్కులకు గాను 581 మార్కులు, ఐదవ స్థానంలో ఏ శ్రీజ 600 మార్కులకు గాను 580 సాధించారు. కరెస్పాండెంట్ డాక్టర్ కె సుధాకర్ నాయుడు అభినందనలు తెలియజేశారు. మొత్తం 38 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. విద్యార్థులకి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు. మాతృశ్రీ టెక్నో స్కూల్ నందు సిబిఎస్ఈ సిలబస్ తో పాటు ఐఐటి ఫౌండేషన్ బోధన, ఒలింపియాడ్, నీట్ అందిస్తున్నారు. మరియు విద్యార్థులకు science lab, maths practical lab, computer lab, abacus శిక్షణ, sports, games, yoga, meditation, spoken English తరగతులు, అలాగే విద్యార్థుల తోటి కమ్యూనికేషన్స్ స్కిల్స్ పైన ప్రత్యేకంగా శిక్షణ నిర్వహించబడును. ప్రతి వారాంతం విద్యార్థులకి సెమినార్స్ మరియు ప్రాజెక్ట్స్ వర్క్స్, ప్రతి క్లాస్కి పరిమితమైన విద్యార్థులు. విద్యార్థులకు బస్సు సౌకర్యం, హాస్టల్ సౌకర్యం కూడా కలదు. అడ్మిషన్స్ ప్రారంభమైనవి. మా అడ్రస్ 18-4-111, Second Cross, Railway Colony, Tirupati.